Welcome to T V triple nine news. Yadadri Bhuvanagiri జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ నిర్వహిస్తున్నారు. ప్రిన్సిపల్ మాట్లాడుతూ ఈ రోజు సప్లిమెంటరీ ఎగ్జామ్స్ మొదలయ్యాయి. ఈ రోజు నుండి ఎనిమిది రోజుల వరకు నిర్వహిస్తామని అన్నారు. జూనియర్ కళాశాల లెక్చరర్ విద్యార్థుల జేబులను తనిఖీ చేశారు. ఎగ్జామ్ సమయంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఎస్ఐ జగన్ కానిస్టేబుల్ ను ఎగ్జామ్ సెంటర్ వద్ద పర్యవేక్షణ కోసం నియమించారు. T V triple nine news journalist Kotha Balaraj Goud.
నువ్వు కూడా పో.
చూసుకోండి, ఇక్కడ చూసుకోలే. F three F three F three రా.
ఎవరు లేరు? లక్ష్మణ్ రా.
ప్రెస్ మేడం ఇది. ఇప్పుడు ఏమేమి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి మేడం?
ప్రెస్.
సప్లిమెంటరా?
ఈరోజు తెలుగు, హిందీ, సంస్కృతం.
సంస్కృతం మేడం. ఎన్ని రోజులు నిర్వహిస్తారు మేడం?
జిఎఫ్సి ఎనిమిది రోజులు.
ఎనిమిది రోజులా? మీ పేరేం పేరు మేడం?
మాతేశ్వరి.
మాకేశ్వరం. మంచిగా.